అయితే ఇప్పుడు స్వాములు మనము తణుకులో ఉన్నామన్నమాట. నిన్న మనము నిడదవోలు నుంచి తణుకుకు వచ్చాము. అయితే నిన్న నైట్ అయిపోయింది కాబట్టి ఇక తణుకులో ఉన్నాం. ఇప్పుడు మార్నింగ్ లేచి ఒక లాడ్జ్, అంటే ఒక లాడ్జ్లో ఉన్నాము. మార్నింగ్ లేచి ఇప్పుడు తణుకులో శివాలయానికి వెళ్తున్నాం అనమాట స్వామిది. దాని గురించి చెప్తాను ముంగట నేను, నడవండి. జబలో గణేష్ మహారాజ్కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే మనము ఇప్పుడు తణుకు శ్రీ నాగమాంబ సమేత ఉమా సిద్ధేశ్వర స్వామి వారి ఆలయానికి వచ్చినాం అనమాట. అయితే ఇది 150 సంవత్సరాల పురాతనమైన ఆలయం. అయితే 60 ఏళ్ళ క్రితము అమ్మవారి పార్వతీ అమ్మవారి విగ్రహం ఖండనమైతే మళ్ళీ తర్వాత పార్వతీదేవి అంశ అయిన నాగమాంబను ప్రతిష్ఠించారు అనమాట. అందుకోసమే దీని పేరు నాగమాంబ సమేత ఉమా సిద్ధేశ్వర స్వామి ఆలయం అని పేరు ఉంది అనమాట. అయితే ఇంకా దీని సంగతి తెలుసుకుందాం, పోదాం నడవండి. ఎన్నో ఉపాలయాలు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. తర్వాత మనం ఫస్ట్ దర్శనం చేసుకొని చూద్దాం ఇవన్నీ కూడా. శ్రీ నాగమాంబ సమేత శ్రీ ఉమా సిద్ధేశ్వర స్వామి వారి ఆలయం. ఇంకోటి నందిని చూడండి. ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచారామాలు, అష్టదశ శక్తిపీఠాలు, శ్రీ షోడ నామ గణపతులు.
జంటలాంగులు చూడండి, అయ్యప్ప స్వామి ముంగట నంది ఉంది, లోపల సిద్ధేశ్వర స్వామి అభిషేకం జరుగుతుంది చూడండి. గణేశుడు చూడండి, సిద్ధేశ్వర స్వామికి అభిషేకం జరుగుతుంది చూడండి.
ఇది శ్రీ ఉమా సిద్ధేశ్వర స్వామి వారి దేవస్థానం, తణుకు పాత ఊరు సత్త మార్కెట్లో ఉంటుంది. ఈ యొక్క దేవాలయం వచ్చేసి 4000 సంవత్సరాల చరిత్రల దేవాలయం ఇది. ఈ దేవాలయంలో పూర్వము సిద్ధ మహర్షులు సీతాదేవి శ్రీరాముల వారు జ్యోతిర్లింగాల్లో ఇసుకలింగం చేసినప్పుడు అదే మాదిరిలో అదే సమయంలో కూడా ఇక్కడ సిద్ధ మహర్షులు ఇసుకలింగం అనేది తయారు చేశారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క క్షేత్రము సకల శోభాయమానంగా విరజల్లుతూ ఉంది. అలాగే పెళ్లి అవని వాళ్ళకి, అలాగే వారి యొక్క అలాగే పిల్లలు లేని వాళ్ళకి, అలాగే వివాహం అవని వాళ్ళకి కూడా ఈ యొక్క క్షేత్రానికి వచ్చి వారు సంకల్పం చెప్పించుకుంటే వారికి విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే వ్యాపారంలో కానీ, ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ ఏ విధమైనటువంటి ఇబ్బందులున్నా ఈ యొక్క క్షేత్రానికి వచ్చి వారు మనసు సంకల్పం చెప్పించుకోవడం వల్ల వారికి విశేష ఫలితం ఉంటుంది. అలాగే ఈ యొక్క క్షేత్రంలో జ్యోతిర్లింగాలు కట్టాము. ఈ జ్యోతిర్లింగాలు కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. అలాగే మీకు కావలసినటువంటి వటవృక్షాలు అంటారన్నమాట. అంటే రావి, జిమ్మి, జిల్లేడు, మోదుగ, చండ్ర ఇవన్నీ కూడా ఈ క్షేత్ర ఆలయంలో ఇలాగ సకల శోభానంగా ప్రకృతి విశేషంగా మంచి ఆరోగ్యం ఉంటుంది. అలాగే మానసిక ప్రశాంతత ఉంటుంది అన్నమాట అండి. సిద్ధులతో ప్రతిష్ఠించారు కాబట్టి సిద్ధక్షేత్రం. ఆ యొక్క లింగం ఇసుకలింగం అన్నమాట అండి. 4000 సంవత్సరాల నుంచి కూడా ఆ లింగానికి విశేష పూజలు, అభిషేకాలు, క్రతువులు జరుగుతున్నాయి. కావున ఈ యొక్క అభిషేక క్రతువులు ఏమైనా చేయించుకోవాలన్నా, మీరు స్వామివారి కృపకు ప్రీతిపాత్రలు కావాలన్నా మీరు మా యొక్క క్షేత్రానికి సందర్శించి ఆ యొక్క ఆలయ అర్చకుల్ని అడిగి వాళ్ళ యొక్క విషయం తెలుసుకుని మీరు ఆనందాన్ని, సకల సంపదల్ని, మానసిక ప్రశాంతతని, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవలసింది కోరుతున్నాను.
మనము సిద్ధేశ్వర స్వామి దర్శించుకుని అభిషేకం అన్ని చూసాం కదా, అంతే అనేది కదా పంతులు గారు మొత్తం స్టోరీ అంతా చెప్పిండు. అయితే ఇప్పుడు నాగమాంబను మీరు దర్శించుకోండి.
కాలభైరవుడు దర్శించుకోండి. ఓం భం కాళభైరవాయ నమః. చూడండి, ఇక్కడ విఘ్నేశ్వరుడు దర్శించుకోండి, సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకోండి. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఉజ్జలయం వైద్యం చ కిన్యాం భీమశంకరం, కిన్యాం భీమశంకరం, సేతుబందే తు రామేశ్వరం, నాగేశ్వరం దారుకావనే, కాశీ విశ్వేశ్వరం, త్రయంబకం గౌతమి తటే, హిమాచలు తు కేదారం, ఘృష్ణేశం చ విశాలకే. ఏతాని జ్యోతిర్లింగాని సాంప్రత పఠేన్నరః సప్త జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. స్వామి, పొద్దున పొద్దున్నే బ్రహ్మాండమైన దర్శనమైంది, అభిషేకమైంది, అమ్మవారి దర్శనమైంది. ఇక వాళ్ళు కొత్తగా ప్రతిష్ఠించిన ఈ జ్యోతిర్లింగాలు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఈ జ్యోతిర్లింగాల దర్శనం కూడా అయిపోయింది మనకు. నడవండి, స్వామి ఇప్పుడు ఎక్కడ తీసుకుపోతే అక్కడికి వెళ్ళిపోయింది. నడవండి, స్వామి దయ. స్వాములు, ఇప్పుడు మనము తణుకు నుండి, సిద్ధేశ్వర స్వామి తణుకు నుండి నడవండి, పోదాం, అక్కడ దాని సంగతి చూద్దాం, నడవండి.